ఇవి అలసంద కాయలు, ఇందులో గింజలు ఉండవు, మొత్తం లొత్తలు ఉంటాయి ఇవి. తలకాయ ఇటు దువ్వినా కూడా దువ్వినట్లేదు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా ఇంకా బాగుంటానమాట. మీరు కూడా అందరు బాగున్నారని అనుకుంటున్నా. ఓకేనా? బాగున్నారా? ఈరోజు మన వీడియో అయితే సింపుల్, చాలా సింపుల్ ప్రాసెస్, సింపుల్ అంటే కుకింగ్ వీడియోనేలే. ఏం కుక్ ఏం చేస్తున్నాను అనేది చూపిస్తాను రండి. ఏం చూపిస్తానని బోకులు చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా, కాదు రండి చెప్తా. ఇదిగోండి అలసంద కాయలు ఇవి. కువైట్లో అలసంద కాయలు ఇలా దొరుకుతాయి. ఇవి ఉప్పు దుర్గా పట్టుకో, కొయ్యి వీటిని పట్టుకో పైకి. కాయలు ఇందులో గింజలు ఉండవు, మొత్తం లొత్తలు ఉంటాయి ఇవి. ఈ తోళ్ళు, ఈ తోళ్ళని పప్పు చేస్తామన్నమాట. చూడండి ఇట్లా కోసేసి మన బీన్స్ లాగా ఉంటాయి ఇవి కోసుకుంటే. వీటితో పప్పు పులగూర అంటాం మేము, అలసంద కాయలు పులగూర. దీన్ని ఎలా చేసుకోవాలనేది చెప్తారండి. పెద్ద విశేషం ఏం కాదులేండి, చిన్న వీడియోనే టకటక అయిపోతాయి. ముందైతే ఇట్లా అన్నీ కోసి పెట్టేసుకోవాలి. ఇవి తోళ్ళు ఎవరు తింటారో అనుకుంటారేమో, ఈ తోళ్లే తినేది. కోసాయి దుర్గా ముక్కలుగా కోసుకొని అన్నీ చూడండి అట్టున్నాయి. మొటిక్కాయలు ఉన్నట్టున్నాయి కదా, మొటిక్కాయలు బీన్స్ కాయలు ఉన్నట్టున్నాయి కదా. వేసాయి ఇలా అంతా బాగా కడిగేసుకొని ఒక రెండు మూడు సార్లు మట్టి అది ఏదన్నా ఉన్నా వేసేసుకుంటే ఇందులో వేసేసి నీళ్ళు పట్టేసి పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాం. చూడండి కడిగేసి కాయలు నీళ్ళు పోసి పెట్టేసి ఇందులో పెద్ద టమాటా, కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ అన్నీ ఇందులోనే వేసి ఉడికిచ్చేస్తాం. అట్లనే ఎండుకాయలు కాదు పచ్చికాయలు కాబట్టి ఇప్పుడే ఉప్పు కూడా వేసేసుకున్నా ఏం కాదు, ఉడికిపోతాయి. రుచికి తగ్గట్టు ఉప్పు, పసుపు కూడా, ఇదిగోండి పసుపు. ఇంకా దీని పని అయిపోయిందనమాట. ఇంక ఇది ఉడికిపోతే రుద్ది తర్వాత పెట్టడం చాలా సింపుల్. కాకపోతే మన ఇండియాలో అయితే అలసంద గింజలతో పప్పు చేసుకుంటారు. ఈ కువైట్లో వచ్చేసి మన గింజలు దొరకవు కాబట్టి, అంటే ఫ్రెష్ పచ్చి అలసంద గింజలు దొరకవు కాబట్టి ఆ తోళ్లతోనే పప్పు చేసుకుంటారు అనమాట. అలసందకాయలు తోళ్ళు, అలసందకాయలు తోళ్ళు కూర ఇది. ఇంక ఇక్కడైతే మునక్కాయ కోడిగుడ్డు రెండు కూడా ఉడుకుతున్నాయి అనమాట. అది కూడా కొంచెం కొంచెం చూపిస్తాను, ఇంతకుముందు పెట్టున్నా కదా, మళ్ళీ ఎందుకు అంత వీడియో కదా. ఇంక ఇవి వచ్చేసి ఇంకా వీటితో ఏమనుకోవాలా, ఏమన్నా చేసేటప్పుడు చెప్తానులేండి వరుసగా. ఇది వేడి వేడి కాఫీ తాగుతా వంట చేసుకునేదానికి.
ఇది నా కప్పు మాత్రమే, ఇది నేను మాత్రమే తాగుతా, ఇంకెవ్వరు తాగరు అనమాట. భలే ఉంది కదా కప్పు షేపు. రెండు ఉన్నాయి ఇవే, ఒకటి పగిలిపోయింది, ఇంక ఇది ఉంది. ఇలా అండి కాఫీ తాగుతా వంట అయితే చేసేసుకున్నాం. సరేనా, మళ్ళీ వద్దాం. కోడిగుడ్డు కూరలోకి కోడిగుడ్డు మునక్కాయకు ఎర్రగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు అన్నీ తిరగవాతకేసి బాగా వేయించి మసాలా పొడి కూడా వేసిన, కొబ్బరి, ధనియాల పొడి, మిరప్పొడి అయ్యి. గరం మసాలాలు ఏం వేయలేదండి, మామూలు మసాలా అల్లం తెల్లగడ్డ పేస్ట్ అవి మాత్రం వేసాను. బాగా ఏగింది. ఏగిన తర్వాత ముందే ఉడకపెట్టి పెట్టుకున్నాను అనమాట మునక్కాయలు. ఈ ఉడకపెట్టుకున్న మన మునక్కాయలు వచ్చేసి ఇందులో వేసేసుకుంటున్నా. ఈ నీళ్ళు పడేయకూడదు, ఉప్పు వేసి ఉడకపెట్టుకోవాలి మునక్కాయలు ముందే, ఎందుకంటే కొన్ని కొన్ని బిన్న ఉడకవు. అందుకని నేను చేసే విధానము, మసాలా అంతా బాగా వేగిపోయింది కాబట్టి మునక్కాయలు ఉండాల్సిన అవసరం లేదు. కొంచెం కలిపేసుకొని ఇదిగోండి మునక్కాయలు ఆల్రెడీ ఉడికినాయి కాబట్టి ముక్కాలు భాగం వరకు ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ఇంకా గుడ్లు ఉప్పు చూద్దాం ఎంత ఉందో, కొంచెం ఉప్పు వేసుకుంటాం, కొంచెం ఉప్పు తక్కువైంది, కొంచెం కూర కలర్ చూడు కదా, ఎర్రగా వెలిగిపోతుంది కలర్ అయితే, జమ్ జమ్ అని అంటుందిలేండి. ఇదిగోండి ఇందులోకి ఉడకబెట్టి ఘాట్లు పెట్టుకుని కోడిగుడ్లు, ఇంకా ఇందులోకి నీళ్లు కొన్ని అంటే కొన్ని, ఒక చిన్న
కొన్ని
చిన్న గ్లాస్ అన్ని మీకు చూపిస్తా చూడండి ఎన్ని నీళ్ళు అనేది. చూడండి, కొన్ని అంటే కొన్ని నీళ్ళు అంతే. ఇంకా ఉడికితే మొత్తం గుజ్జుగా అయిపోతుంది కూర. మునక్కాయ కోడిగుడ్డు కూర రెడీ అయిపోయింది. ఇటు సైడు పప్పు కూడా ఉడికిపోయింది, ఆల్మోస్ట్ ఉడికింది. ఇంక చింతపండు అయితే వేసేసుకోవాలి అందులోకి. అయితే చింతపండు గుజ్జు పిసుక్కొని వస్తుంది దుర్గా. ఉడికిపోయినాయి చూడండి, ఇట్లా మెత్తగా ఉడికిపోయినాయి. ఈ ఉడికిపోయిన వాటిని ఇంకా పప్పులాగా రుద్దేసుకోవాలి. రుద్దేసుకున్న తర్వాత తాలింపు అయితే పెట్టేసుకోవాలి. ఇది కొంచెం గట్టిగానే ఉంటుంది, పులగూర కదా, గట్టిగానే ఉంటుంది అనమాట. ఎక్కువ నీళ్ళు నీళ్ళుగా ఉండకూడదు, బాగోదు. పులగూరలు ఎప్పుడైనా గట్టిగానే ఉండాలి, ఎక్కువ పల్చగా అనిపించుకోకుండా.
చూడండి,
ఇది చారు, ఇది గుడ్డు కూర.
కొంచెం రసం కూడా పెట్టా. చేస్తే అన్నీ ఒకటి ఒకసారి చేస్తా, లేకపోతే అస్సలు పట్టించుకోను అనమాట. ఒక్కోసారి అసలు కూరలే ఉండవు తినడానికి ఇంట్లో కదా.
ఉమ్.
ఇదిగోండి చారు ఎలా పెట్టాను, చారు బాగా పెట్టానా?
పెట్టినప్పుడు చూపించలేదంట.
చారు పెట్టేది నేను చారు ఎట్ట పెడతాను అనేదా చూపిద్దాం ఒకసారి.
చారు పెట్టి కొత్తిమీర లేదు.
కొత్తిమీర లేదు చారు పెట్టడానికి. అయి చారు కూడా అయిపోయింది. ఇంకా పులగూర చూద్దురండి. పులగూర అయితే ఇదిగోండి ఇట్లా రుద్దేసుకున్నాము అంతా. ఈ తోళ్ళే ఉంటాయండి, అస్సలు గింజలు ఉండవు. ఏందని ఇట్లా ఉంది అంటారా? ఇది తోళ్ళు అనమాట. అనప అలసంద కాయలు తోళ్ళు పప్పు. ఇది మన ఇంటికాడ తోళ్ళు గొర్రెలకు మేకలకు వేస్తాము. ఇక్కడ కోయట్లు మనమే తింటాం అంతే. చారు అయితే ఉడికిపోయింది. దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఇంకా తిరగబాతకు పెడదాం. పులగూర తిరగబాత అయితే వేసేస్తున్నా. పులగూర తిరగబాత గందరగోళంగా ఉంది. ఇంకొక పది నిమిషాలు ఉండండి, మొత్తం క్లీన్ చేసేస్తా. తాలింపు గింజలు ఇవన్నీ ఎత్తేయాల. నాకు ఇట్లుంటే భలే చిరాకు పొయ్యికాడ. మిరపకాయ తిరగబాత మొత్తము. ఏమైనా దుర్గా తొందర తొందరగా చేస్తాం చూడు, అవి భలే కుదురుతాయి టేస్ట్ కదా. అదే పనిగా గంటలు గంటలు నిలబడి బాగా రావాలా బాగా రావాలని చేస్తాం చూడు, అది మొత్తం నా సంక్రాంతి పోతుంది.
కూర కూడా రెడీ అయిపోయింది.
అది ఎప్పుడు తెలిసింది తెలుసా నాకు బాగా?
ఉమ్.
మొన్న మొన్న చెక్కడు చేశాను చూడు,
నీ చెకుడులకి నీకు దండం.
మొన్న చెక్కడలు చేశాను చూడు, ఆ బుద్ధి తెలిసింది నాకు. ఆ రోజు నిజంగా అవి ఎంత బాగా రావాలనుకున్నాను, ఎంత ఓపికగా చేశాం కదా, మొత్తం పోయినాయి.
ఉమ్.
ఎప్పుడు నిన్న చూడు అది గోధుమ పిండి ఇది చేసింది, ఎంత బాగా వచ్చినాయి చూడ. నాకైతే భలే నచ్చినాయి.
అయిపోయి ఇంక నాలుగు ఎన్ని ఉన్నాయి.
తినేసాం, అయిపోయింది. అట్లా అండి మనము ఏదైనా అదే పనిగా చేస్తాం చూడండి, అప్పుడైతే అస్సలు వర్కౌట్ అవ్వదు. ఇది జరుగుతుందా, ఆ జరిగితే జరిగిన జరగకంటే పోనీలే అని చేస్తాం చూడండి, అది ఆ పని మాత్రం బాగా జరుగుతుంది. ఏదైనా సరే, అది వంట కానీ ఏదైనా కానీ. తిరగవాత ఏగిపోతుంది బాగా. ఇదిగోండి బాగా ఏగింది, ఏగింది కదా. చేసి పెట్టుకుని పులగూర పప్పు తిరగవాత కూడా వేసుకున్నా. పప్పు కాదు ఇది పులగూర. పులగూర కాబట్టి ఇట్లా కొంచెం గట్టిగానే ఉండాలి, నీళ్ళు నీళ్ళుగా ఉంటే బాగుండదు. ఇది పప్పు కాదు పులగూర. దీన్ని కూడా కొంచెం ఉడికిద్దాం ఒక ఐదు నిమిషాలు. ఇలా పప్పు, అలసందకాయ తోళ్ళు, పులగూర, రసము, గుడ్డు, గుడ్డు మునక్కాయ ఇవి ఈరోజు తిందామా? కోయట్ ఇంట్లో కోయట్లో కువైట్ ఇంట్లో అందరూ కువైట్ వంటలు పెడతారు, నేను మాత్రం మొత్తం అన్ని ఇండియా వంటలే పెడుతున్నా కదా. అందరి ఇండ్లలో ఇలా ఇండియా వంటలు చేసుకొని తినడానికి అవకాశం ఉండదు కాబట్టి మేము చేసుకుంటున్నాము చూడండి అని చెప్పి పెడతాను అంతే, మీకు రావు అని కాదు, సరేనా? ఓకే, ఈ వీడియో మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ వస్తాయి. ఇప్పటికైతే పప్పు రెడీ అయిపోయింది, మళ్ళీ లాస్ట్లో కలుద్దామే ఇది అయిపోయిన తర్వాత. Okay, bye.